వైసీపీ వాళ్ళు లేకపోతే టీడీపీకి యాంటీగా ఉండేవాళ్ళు ఆరోపించడం కాదు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సందీప్ దీక్షిత్ అనే ఒక ప్రముఖమైనటువంటి నాయకుడు కాంగ్రెస్ పార్టీలో ఆఫీస్లో ప్రెస్ మీట్ పెట్టి మరి వేసినటువంటి పోట్లు పోల్ ఓట్ల కంటే కౌంట్ చేసినటువంటి ఓట్లు పన్నెండు శాతం ఎక్కువ రావడం ఏంటి అనే దాని గురించి మాట్లాడడం. రీసెంట్గా ఓట్ ఫర్ డెమోక్రసీ సంస్థ కాదు, ఇంకో సంస్థ ఇంకో సంస్థ దేశవ్యాప్తంగా జరిగినటువంటి పోలింగ్ గురించి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ పోలింగ్ గురించి రకరకాల వ్యాఖ్యలు. వేసినటువంటి ఓట్ల కంటే లెక్కించినటువంటి ఓట్లు ఎక్కువ. ఇప్పుడు ఉదాహరణకి వెయ్యి ఓట్లు పడ్డాను ఉన్న బూత్లో, అదే బూత్లో లెక్కించి అంటే రెండు పదిహేను వందల ఓట్లు ఉన్నాయి, కానీ వచ్చింది వెయ్యి మంది, వెయ్యి మంది వేశారు, అది రికార్డు ఉంది. మిగతా ఐదు వందల మంది రాల, అంటే ఓటింగ్ పడల. కానీ కౌంట్ చేసినటువంటి ఓట్లు పన్నెండు వందలు పదమూడు వందలు వస్తున్నాయి. ఎందుకు ఇట్లా? అట్లా ఒక్కొక్క ఓటింగ్ బూత్ చూసుకుంటే దేశవ్యాప్తంగా ఎన్నో చోట్ల జరిగింది, లోక్సభ ఎన్నికల్లో కావచ్చు, అసెంబ్లీ ఎన్నికల్లో కావచ్చు. ఎందువల్ల ఏం జరిగింది, దీని వెనక ఏముంది అనేది ఓట్ ఫర్ డెమోక్రసీ లాంటి వాళ్ళు ఇంకో రకరకాల ఆర్గనైజేషన్స్ దీన్ని బయటికి తీస్తుంటే దీని మీద election election commission of India కొంచెం కూడా సమాధానం చెప్పట్లేదు అనేది ప్రధాన ఆరోపణ వైసీపీ వాళ్ళు చేస్తారు. అయితే నలభై ఐదు రోజులు మీరు అబ్జర్వ్ చేస్తే నలభై నలభై ఐదు రోజుల పాటు వైసీపీ వాళ్ళు కూడా దీని మీద రకరకాల మాటలు మాట్లాడారు, నానా హంగామా చేశారు. కొంప మునిగిపోతుంది అన్నట్టు విజయసాయి రెడ్డి కానీ, సజ్జలు కానీ, జగన్ కానీ మాట్లాడారు. మళ్ళీ సడన్ గా సైలెంట్ అయిపోయారు దీని గురించి. అంగీకరించాల్సిందే మనం దీన్ని, దీని గురించి ఇంక మనం మర్చిపోదాం అన్నట్టుగా విజయసాయి రెడ్డి కూడా వ్యాఖ్యానించారు. ఎందుకో నాకు అర్థం కాలేదు, ఢిల్లీ నుంచి ఏమైనా చెప్పారు వీళ్ళకి, ఈసారి మీకు ఏమన్నా గెలిచేలా చేస్తాం మిమ్మల్ని ఈవీఎం సంబంధించి అన్నారు. ఏం ఏం జరిగింది? ఈ ఇద్దరు వైపులా దొంగలే. ఇదే అవకాశం జగన్మోహన్ రెడ్డికి ఇచ్చుంటే నిజంగా ఒకవేళ చంద్రబాబు ఈవీఎం ద్వారా గెలిచారనుకుంటే అదే అవకాశం జగన్కి ఇచ్చినా తీసుకుంటారు, అందులో క్వశ్చన్ లేదు. దేశవ్యాప్తంగా అందరూ దొంగలే ఉన్నారు అనేది మెయిన్ మోటో ఇక్కడ. సో ఇట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని ఈ రకంగా ఓడించడం వెనక ఎవరి కుట్ర జరిగింది? పెత్తందారి మనస్తత్వంతో ఉండే వాళ్ళ యొక్క కుట్ర జరిగిందా, లేక ఇంకొకళ్ళు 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 కుట్ర జరిగిందా? ఇది ఒక బిగ్గెస్ట్ డిస్కషన్ పాయింట్గా మారింది. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల కావచ్చు, ఏపీలో పెరిగిపోయినటువంటి మద్యం ధరల వల్ల కావచ్చు, ఇంకో ఇంకో కారణం వల్ల జగన్ ఓడిపోయారంటే ఓడిపో ఓడిపోవాలంటే ఓడిపోవాల్సిందే. గతంలో చంద్రబాబు నాయుడు చేసినటువంటి పనుల వల్ల ఆయన ఎలా ఓడిపోవాలని కోరుకుంటామో మనలాంటి వాళ్ళు సామాన్యులు, ఎటువైపు ఉండని వాళ్ళు, అట్లాగే మన జగన్ కూడా ఓడిపోవాలంటే ఓడిపోవాల్సినటువంటి పరిస్థితే. ఎన్నో రకాల రీజన్స్ అభిమానులు చెప్పుకోవచ్చు, పార్టీల అభిమానులు, వైసీపీ అభిమానులు, టీడీపీ అభిమానులు ఎందుకు ఓడిపోవాలి, మా నాయకుడు ఇది చేశాడు అది చేశాడు అని చెప్పుకోవచ్చు. కానీ ఏ రకమైనటువంటి రిఫార్మ్స్ తీసుకొచ్చి ప్రజల జీవితాలను మార్చింది ఎవరు లేరు. కానీ ఏది జరిగినా, ఓటమి జరిగినా, జగన్ గెలిచినా జగన్ ఓడినా, చంద్రబాబు గెలిచినా చంద్రబాబు ఓడినా, అది ఒక న్యాయ ప్రకారం ఒక డెమోక్రటిక్ వేలో పెరగాలి, జరగాలి అనేది ఆలోచన. కానీ ఈవీఎంల మీద ఇన్ని రకాల ఆరోపణలు వస్తుంది, ఎలక్షన్ కమిషన్ కనీసం నోరు కూడా ఎందుకు తెరవట్లేదు అనేది ఇప్పుడు అన్నిటికంటే పెద్ద డిస్కషన్. గెలిచిన చంద్రబాబు అయినా సరే ఇదే డిస్కషన్, గెలిచిన జగన్ అయినా సరే ఇదే డిస్కషన్. ఆరోపణలు వస్తున్నప్పుడు దానికి ఎలక్షన్ కమిషన్ ఎందుకు సమాధానం చెప్పట్లేదు? ఎవరు ఎక్కడ ఎందుకు కుట్ర చేస్తున్నారు? ఈరోజు జగన్ మీద చేసి రేపు చంద్రబాబు మీద చేస్తే, గతంలో కూడా చంద్రబాబు మీద చేసి ఉండొచ్చు. సో దీనికి సమాధానం చెప్పాల్సి ఉంటుంది ఎలక్షన్ కమిషన్.